హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి బీట్రూట్ తోటి కలర్ఫుల్గా పూరీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా గనక మనం పిల్లలకి చేసి పెట్టామంటే పిల్లలు ఒకటి తినే దగ్గర రెండు తింటారండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా వచ్చేసి ఒక బీట్రూట్ని తీసుకొని దానికి పైన తోలు తీసేయాలి. తర్వాత బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి మీ దగ్గర ఉన్నట్లయితే అల్లం కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి గోధుమ పిండిని యాడ్ చేసుకొని టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కొంచెం ఆయిల్ని వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్న విధంగా ముద్దను చేసుకొని చపాతీ కర్రకి ఆయిల్ రాసుకుంటూ చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఆయిల్ హీట్ అయ్యాక ప్రిపేర్ చేసుకున్న వాటిని యాడ్ చేసుకొని పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా బీట్రూట్ తోటి పూరీగా ఈ విధంగా చేసి పెట్టామంటే పిల్లలు అనేది చాలా ఇష్టంగా తింటారు. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.